నమస్తే, welcome to our channel. 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షమైన టీడీపీని కానివ్వండి, Janasena ను కానివ్వండి విమర్శించడానికి అప్పటి ఎమ్మెల్యేలు వరుసగా ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. మరి ఇప్పుడు అసలు వైసీపీ పరిస్థితి ఏంటి? మరి వైసీపీ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలన్నా ఏం చేయాలన్నా అటు రోజా లేదంటే perni nani లేదంటే శ్యామల తప్పిస్తే అసలు ఆ పార్టీ నుంచి ఎవరు కూడా రానటువంటి పరిస్థితి. ఇదే కాదు, అసలు వైసీపీ క్యాడర్ కూడా జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నట్టుగా కూడా తెలుస్తుంది. అసలు వైసీపీ పరిస్థితి ఏంటి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఒకప్పుడు ప్రతిపక్షమైనటువంటి టీడీపీ కానివ్వండి, Janasena ను కానివ్వండి విమర్శించడానికి ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. kodali nani చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉండేవారు. కానీ ఇప్పుడు అసలు అధికారం కోల్పోయిన తర్వాత 11 సీట్లకే పరిమితం అయిపోయిన తర్వాత చాలా సైలెంట్ అయిపోయారు. మరి ప్రభుత్వం పైన విమర్శలు చేయడానికి అంటే రోజా గారు, perni nani, అప్పుడప్పుడు ambati rambabu గారు, ఇంకా శ్యామల గారు వీళ్ళే బయటకు వస్తున్నారు. ఏంటి వైసీపీ పరిస్థితి?
ఆవిడ ఒక ఆవిడ ఉందిగా, హార్మోని వాయించుకుంటా ఉండిద్ది అంటారు, ఆవిడ కూడా అప్పుడప్పుడు వస్తుంది కదా.
వీళ్ళు తప్పిస్తే అసలు అప్పట్లో మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా సైలెంట్ అయిపోయారు. మళ్ళీ వైసీపీ క్యాడర్ కూడా అసలు వైసీపీకి ఏంటి పరిస్థితి, ఏంటి పార్టీ పరిస్థితి ఏంటి అని చెప్పి మనం కూడా వేరే ఒక దారి చూసుకుందాం అనే ఆలోచనలో కూడా వాళ్ళు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు వైసీపీకి ఇటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఏం చెప్తారు?
మొన్నటి వరకు 11 ఉన్నా కూడా ఏదో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఆ మధ్య ఈ కడప ఎలక్షన్లో డిపాజిట్లు కూడా కోల్పోయాక జగన్మోహన్ రెడ్డికి క్యాడర్ మీద వాళ్ళ క్యాడర్ ఏదైతే ఉందో అసహనం, ఇంకా వీళ్ళ వల్ల వేస్ట్ ఫెలోస్, నాకు ఇంకా పనికిరారు, వీళ్ళకి డబ్బులు తగలేయటం తప్పించి పార్టీకి ఉద్ధరించేది ఏమి లేదని ఫిక్స్ అయిపోయాడు అని సమాచారం. ఫిక్స్ అయిపోయి ఏం చేస్తున్నాడు అంటే, ఎవరైనా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, చావులకి, దినాలకి పిలిస్తే వెంటనే వాళ్ళ పిఏని పిలవటం, రాసుకో ఫాస్ట్గా రాసుకో అంటే ప్లేస్ నువ్వు చెప్పు, టైం నేను చెప్తా అన్నట్లుగా వాళ్ళు వచ్చి రాగానే ఈయన రియాక్షన్ వేరే లెవెల్ అంట. చంద్రముఖి నగలు చూడంగానే ఎలా ఫీల్ అయిద్ది అలా ఫీల్ అవుతున్నాడంట. ఎందుకు ఫీల్ అవుతున్నాడు అంటే, వీళ్ళ బొంద వచ్చేసి ఆ మీడియా ముందు కూర్చుంటారు మైక్ పెట్టుకొని, అది కూడా ఎవరిదో తెలుసు, ఏం మాట్లాడతారో తెలుసు, కాబట్టి జనాలు కూడా ఏమంటున్నారు, మాట్లాడినంత చాలు కానీ అసలు 11 ఎందుకు వచ్చినాయో చెప్పు, అక్కడ డిపాజిట్లు ఎందుకు రాలేదో చెప్పు, పోయినాయో చెప్పు. మరి అదేవిధంగా వీళ్ళు గతంలో ఏం చేశారా మాట్లాడేవాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, అది కూడా చెప్పాలి కదా, దాని గురించి మాట్లాడకుండా ఇవన్నీ మాట్లాడతావేంటి అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఆ చావేదో నేనే చేస్తాను, పార్టీని ఏదో నిలబెట్టుకునే ప్రయత్నం నేనే చేస్తానని చెప్పేసి ఈ పెళ్ళిళ్ళల్లో డబ్బులు ఇచ్చి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని వీళ్ళందరికీ కూడా ఇప్పుడు వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది పాపం. ఏం చెయ్యాలి? మొన్నటి వరకు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులంతా ఈ రోజును చూస్తుంటే పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ ముందస్తు బెయిళ్ళకి, మరి అవినీతి నుంచి ఎలా తప్పించుకోవాలి అనే దాని మీద వాళ్ళ ఫోకస్ అంతా ఉంటుంది తప్పించి పార్టీని ఎలా నిలబెట్టుకునే దాని మీద పోయింది. మరి అంతే కదా, ఇప్పుడు తనను తాను ఎలా రక్షించుకోవాలనే దాని మీద ఎక్కువ ఫోకస్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి, పార్టీ గురించి ఆలోచించే టైం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? విడదల రజనీ గురించి చూసాం, ఏది అసలు ఆవిడ ఈ మధ్య రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే కేసులు బోలెడన్ని కేసులు చేసిన అవినీతంతా, ఆవిడ హెల్త్ మినిస్టర్గా ఉన్నట్లుంది గతంలో, మరి అప్పుడు చేసినవి ఎమ్మెల్యేగా ఉంది, అప్పుడు చేసిన ఇవన్నీ కూడా వరుసగా బోలెడన్ని కేసులు, వాళ్ళు చేసిన అవినీతి, దాని నుంచి ఎలా తప్పించుకోవాలనే దాని మీద వీళ్ళ ఫోకస్ తప్పించి పార్టీ క్యాడరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పే విషయాలు కానీ, పార్టీ ఏ విధంగా ముందుకు నడిపించుకోవాలి, మరి మళ్ళీ why not 175 అని ఎలా చెప్పుకోవాలి, మళ్ళీ నేను వస్తా రపరప నరికేస్తా కుక్కల్లాగా అరుస్తారేంట్రా అని చెప్పి perni nani మాట్లాడాడు కదా. కరవాలి, కరిచే కుక్క అరవదు, అరిచే కుక్క కరవదు, ఇట్లాంటి మాట్లాడి చెప్పాడు, కుక్క భాష మాట్లాడాడు. అవన్నీ ఎందుకు? వీళ్ళకి ఎవ్వరికి కూడా ఒక సరైన మంచి పద్ధతి కానీ, నడవడిక కానీ, క్రమశిక్షణ కానీ ఏమీ లేవు. నారా చంద్రబాబు నాయుడు గారు క్యాడర్ని ఎలా ముందుకు తీసుకువెళ్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా ఎమ్మెల్యేలతో సహా నిన్న కలెక్టర్లకు కూడా ఏ విధంగా వార్నింగ్ ఇచ్చారు, చాలా జాగ్రత్తగా వాళ్ళ మీద ఎన్ని బరువు బాధ్యతలు పెట్టారు. ఎందుకంటే ఆ బరువు బాధ్యతల వల్ల క్రమశిక్షణ, వాళ్ళల్లో ఈ వర్క్ చేయకపోతే ఎలాగా అనేది ప్రజల పట్ల ఒక మంచి అవగాహన, వాళ్ళు ఆయన ఏ జిల్లాకి కలెక్టర్గా ఉన్నారు, మరి ఆ జిల్లాలో ఏం జరుగుతుంది తెలియాలంటే ఏదో జిల్లా కలెక్టర్ ఆఫీసులో కూర్చొని కుదరదు కదా, వాళ్ళు ఏం చెయ్యాలి, అక్కడ ఏం జరుగుతుంది, మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి. మన Pawan Kalyan గారిని చూసాం, ఎక్కడో ఒక అబ్బాయి ఎక్కుంటే నువ్వు దిగయ్య బాబు, మీ మంచి కోసం మేము ఇదంతా చేస్తున్నాం, దిగరా నీ పుణ్యం ఉండిద్ది, రా బాబు రా నీతో ఫోటో దిగుతానన్నారు. ఇలా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టించుకోనో లేకపోతే ఇలా పెళ్ళిళ్ళకి చావులకి, ఈయనేమో పెళ్ళికి వెళ్ళే ఏడుస్తాడు, చావుకి వెళ్ళే నవ్వుతాడు, ఆ పిలిచే వాళ్ళకి కూడా భయం వేస్తుంది, ఏ టైం ఎలా రియాక్ట్ అవుతాడో, ఎందుకు వచ్చిన గొడవని. ఇలా ఉంది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎందుకు వీళ్ళందరూ కూడా మాట్లాడట్లేదు? మాట్లాడితే అవినీతి బయటపడిద్ది అంతే కదా. ఫస్ట్ ప్రజలు అడుగుతున్నారు ప్రభుత్వం గురించి. ఈ రోజున వీళ్ళు అంటున్నారు మా మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు, మేము మాట్లాడుతున్నామని. ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రజలే క్వశ్చన్ చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు బయటకు వచ్చి, వీళ్ళ మీద గతంలో ఉన్న కేసులు ఏంటి, మరి దాని గురించి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే వీళ్ళ నోర్లు లేవవు కదా. అసలు ఈ పార్టీ ఎవరిది, ఎవరు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి చేతిలోకి ఎట్లా వచ్చింది? ఒక చావు నుండి పుట్టిన పార్టీ మనుషుల చావుల్నే కోరుకుంటుంది, ప్రజల క్షేమాన్ని వీళ్ళు ఎక్కడా కూడా కోరుకోవట్లేదు. మరి గతంలో వీళ్ళు చేసిన పనులు ఏంటి, నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఏంటి, మరి ఆయన ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్ని సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది ఆయనది. మరి నిన్నగా మొన్న బుట్టి వీళ్ళు ఇంత ఇదిగా వాళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడుతుంటే ఈ రోజున అధికారంలో ఉంది ఎవరు అనేది ప్రజల్లో క్వశ్చన్ వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమైపోయింది, ఓహో ప్రజలు మా నడ్డి విధంగా విరగ్గొట్టేస్తున్నారు, ఇంకా 11 పరిమితం చేసినా కూడా అసెంబ్లీకి రమ్మంటే రారు, ఇక్కడ ఓరక మైకుల ముందు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు అదే క్వశ్చన్ పెద్ద వాళ్ళకి క్వశ్చన్ మార్క్ ఏంటంటే,
ఆ మైకుల ముందుకు రావడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, కొందరు బలవంతంగానే వస్తున్నారు అని చెప్పి అంటున్నారు మేడం, మీరేం చెప్తారు?
అవును బలవంతమే. ఆ రోజున మీకు ఒక సీను, బొత్స సత్యనారాయణ గారు ఏదో ప్రోగ్రాంలో కళ్ళు తిరిగి పడిపోయారు.
ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా బలవంతంగా తీసుకొచ్చిన పరిస్థితి అని చెప్పి ఆ రోజున అందరూ మాట్లాడుకున్న విషయం. మరి అంతే కదా, ఈ రోజున ఎవరైనా సరే ముందుకొచ్చి ఎందుకు మాట్లాడట్లేదు? అవంతి శ్రీనివాస్ ఎందుకు వెళ్ళిపోయాడు పార్టీలో నుంచి? ఆయన ఉన్నారు, మరి రాజశేఖర్ రెడ్డి ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు? అక్కడ ఉండనివ్వట్ల వీళ్ళెవరు. ambati rambabu పక్కన కొంతమంది వర్గీయులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈయన్ని వ్యతిరేకిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లే. మరి రజనీ దగ్గర మరి రాజశేఖర్ రెడ్డి ఆయన కూడా ఎందుకు, వాళ్ళ వర్గం అంతా ఎందుకు వ్యతిరేకిస్తుంది? చిలకలూరుపేట వస్తే ఒప్పుకోమని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారు.
ఈవెన్ నిరసన కార్యక్రమాల్లో కూడా వైసీపీ క్యాడర్ మేము పాల్గొము, మీరేం చేసుకుంటే చేసుకోండి అని చెప్తున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది.
అవును, ఇప్పుడు మొన్న ambati rambabu ఏదో రైతు పోరు డిఏపి గురించి చేశాడు. ఆ రోజు ఎవరున్నారు అసలు? రైతులు ఎవరున్నారు అక్కడ? ఈయన ఒక ఎకరం పొలం వేసి నేనే రైతునంటే కుదరదుగా. నువ్వు గతంలో ఏంటి, ఇప్పుడున్న పార్టీ ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి అనేదే కదా ఫస్ట్ వస్తుంది. నువ్వు రైతువేంటే నీకు రైతు చరిత్ర ఎక్కడుంది అసలు? ఏ పంట పండించావు, ఏ చేలో దిగావు, ఏ కలుపు తీసావు, చేలుకి ఏదన్నా మందు కొట్టావా, లేకపోతే అది డిఏపీలో ఎరువులు ఏమన్నా వేసావా? మాకుంది అనుభవం, నేను కూడా వెళ్ళాను పొలం చిన్నప్పుడు. నేను చెప్తాను, నేను రైతు బిడ్డనని చెప్తాను, నేను వ్యవసాయం చేశానని చెప్తాను. అది చెప్పగలడా ambati rambabu? ఎందుకంటే రైతు పడే కష్టాన్ని చూసే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటి, ఎంత కష్టపడితే మిర్చి వస్తుంది, ఏ పంట అయినా సరే చెరుకు వస్తుంది, ప్రత్తి వస్తుంది, ఇవన్నీ కూడా ధాన్యం. ఇప్పుడు వరి పండాలంటే ఎన్ని రోజులు ఆ పంట, ఏ టైంలో వర్షం పడితే మరి అది తాలుగా మారిపోయిద్ది గింజ, ఆ పాలు పోసుకుంటూ పాల మీద ఉండిద్ది. అప్పుడు వర్షం పడి ఆ పాలలో ఏర్పడే టైంలో లోపల ఆ బియ్యపు గింజ, అప్పుడు వర్షం పడిందంటే అది మెత్తగా తాలైపోయిద్ది, రైతు ఇంకా కన్నీళ్ళే. అలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో చూసి వచ్చి పెరిగిన వాళ్ళం. రైతు గురించి ఆయన వచ్చి మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది మాబోటాళ్ళ కడుపులో మండిపోదా? ఏ అవగాహన లేకుండా. ఒకవైపు అచ్చెన్నాయుడు గారు ఎంతో కష్టపడి, నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి యూరియా అందించారు కదా, వీళ్ళు ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు? మరి ఎవరికీ లేదు కదా అక్కడ, ఎవరున్నారు అక్కడ రైతుల గురించి మేము ఇదిగో చేలో దిగి పనిచేసిన వాళ్ళమే అని చెప్పమనండి, ఒప్పుకుంటాం మేము రైతు అని. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని వ్యతిరేకించడానికి ఈ రోజున ఆ పార్టీ వాళ్ళే వ్యతిరేకించడానికి కారణాలు ఇవే చేసే ఉండే నిజాలు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ అదే చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మమ్మల్ని చెడుగా మాట్లాడమంటే కుదరదు కదా, వాళ్ళు 23 మనం 151, ఏం జరిగింది అసెంబ్లీలో చూస్తే ఎక్కడా కూడా ఒక గౌరవం, మర్యాద, మంచితనం, అసలు నిస్సిగ్గుగా హీనాతిహీనంగా భయంకరమైన బూతులతోటి వాళ్ళు జుగుప్సాకరంగా ఎంత నీచంగా దిగజారిపోయి చేశారో పనులు చూసాం. మరి ఇలాంటి వ్యక్తులకి క్యాడర్ నడిపించుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంక వాళ్ళ మీద ఆశలు వదిలేసుకున్నాడు. ఆయనకి పార్టీ మీద ఎంతో కొంత ఆయన ఉన్నాడు కాబట్టి, వేరే పార్టీ లాక్కొని వచ్చాడు కాబట్టి, ఆ లాక్కొని వచ్చిన ప్రేమతోటి ఇట్లాంటి పెళ్ళిళ్ళు, పేరంటాలు, చావులు దినాలకు పెట్టుకుంటున్నాడు. జనాల్ని అరేంజ్ చేసుకుని డబ్బులు ఇచ్చి జై కొట్టించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల వైసీపీ నాయకులే కాదు వైసీపీ క్యాడర్ కూడా పార్టీ చేజారిపోతుందని చెప్పి శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే అమ్మ.